వెంటనే కల్పించాలి.
కల్పించాలి.
సోయా గిట్టుబాటు ధరలు,
ఇవ్వాలి,
కల్పించాలి.
తేమ నిమిత్తం లేకుండా పత్తి కొనుగోలును,
చేయాలి,
తేమ శాతం నిమిత్తం లేకుండా కేంద్ర ప్రభుత్వం కాటన్ పత్తిని కొనుగోలు, రైతులను
సిపిఐ
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
రైతులను తడిసిన ధాన్యం వరి, సోయా, తర్వాత మొక్కజొన్న కొనుగోలు
చేయాలి.
చేయాలి. మైచర్ లేకుండా వెంటనే పత్తిని
కొనుగోలు చేయాలి.
రైతులకు గిట్టుబాటు ధరలు ఇచ్చేంత వరకు రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే వెంటనే,
పోరాడతాం, పోరాడతాం.
ఇవ్వాలి, ఇవ్వాలి,
పత్తి ధరలు వెంటనే. సిపిఐ సిపిఐ ప్రజా పోరాటాలు,
జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్.
కార్మిక పోరాటాలు, సిపిఐ ధరలను
రుణమాఫీని పూర్తిగా,
అమలు చేయాలి,
చేయాలి, ఇవ్వాలి.
రైతు బంధును, రైతు బంధును
ఇవ్వాలి, ఇవ్వాలి.
పత్తి కొనాలి. పత్తి.
రైతులను వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రైతులను వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇటీవల అకాల వర్షాలతోటి రైతులు ములిగనక్కపోయి తాటికాయ పడ్డట్టు అన్నమ రామచంద్ర అంటూ ఏడుస్తూ ఉంటే అధిక వర్షాల పంటలు నష్టపోయినాయి. ఉన్న పంటల్ని ఏమైనా అమ్ముకోదామంటే అమ్మపోతే అడవి కొనబోతే కొరివి అన్నట్టు కేంద్ర ప్రభుత్వం దేశంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి అంతకుముందు పత్తికి ఎంత లేదన్నా 8,000 ఆ 15 సంవత్సరాల కిందట 11 సంవత్సరాల కిందటనే ధర పలికేది క్వింటాల్ పత్తికి 6,000 రూపాయల సోయాబీన్ క్వింటాల్. ఇప్పుడు ఒకవేళ సగటు లెక్క పడితే ఎవరేజ్ ప్రభుత్వం నియమించే పెరిగిన ధరలను లెక్క చేస్తే 10 నుండి 15,000 రూపాయల క్వింటాల్కి పత్తి ఇచ్చినా తప్పు కాదు ధర. సోయా కూడా 6,000 అంటే ఇప్పుడు 12,000 ఇచ్చినా తప్పు కాదు. 11 సంవత్సరాల వ్యత్యాసం ధరలు ఎంత పెంచి ఇలా వేగంగా రైతులకు కూడా గిట్టుబాటు ధరలు పెరగలే. మరి ఎందుకు వేస్తలేరు? గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మా సిపిఐ పార్టీ భాగస్వామ్యం ఉన్నప్పుడు 8,000 రూపాయల క్వింటాల్ కూడా ఇవ్వడం జరిగింది. 6,000 రూపాయల క్వింటాల్ సోయాబీన్కు, పత్తికి 8,000. మరి ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే పత్తికి కనీసం తేమ నిమిత్తం లేకుండా, తేమ శాతం ఎలాంటి లెక్క చేయకుండా 10,000 కనీసం క్వింటాలకు కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఒకటి. రెండో సోయాబీన్ కూడా 8,000 రూపాయల క్వింటాల్ కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యమైనా సరే, మొక్కజొన్నైనా సరే గిట్టుబాటు ధరలు ఇచ్చి రైతులు ఆదుకోకపోతే కేంద్ర ప్రభుత్వం ఎవరి కొరకు? ఈ దేశంలో 75-80% మంది వ్యవసాయం మీద ఆధారపడిన దేశం ఇది. మరి వీళ్ళు ఆదుకోకపోతే నువ్వు ఒక 30 మంది కార్పొరేట్ శక్తుల కొరకు బీజేపీ చేస్తుంటే మరి ఎవరు దీన్ని?